రైల్వే కోడూరులో మీరు excise Excise ఇన్స్పెక్టర్ మీరు ఉన్నారు.
Prohibition and excise inspector.
ప్రజెంట్ మనము ఇప్పుడు మీ పరిధిలో ఎన్ని షాపులు ఉన్నాయి, ఎట్లా, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి ఇప్పుడు present?
Railway Koduru excise limits సంబంధించి 3 మండలాలు మనకి కోడూరు లిమిట్స్కి వస్తున్నాయి. దాంట్లో కోడూరు టౌను, చిట్వేలు, ఓబులవారిపల్లి. కోడూరు టౌను 11 షాప్స్ గెజిట్ ప్రకారం శాంక్షన్ అయింది. చిట్వేలు ఒక 4 షాపులు, ఓబులవారిపల్లి ఒక 4 షాపులు. దానికి సంబంధించి గవర్నమెంట్ గెజిట్ ప్రకారము రాయచోట్లో మనకి డిప్ ద్వారా సెలెక్ట్ చేసుకున్నారు 19 షాప్స్ కూడా. తర్వాత 19 షాపులు యాజ్ పర్ గెజిట్ ప్రకారం టర్మ్స్ అండ్ కండిషన్స్, నేషనల్ హైవేది, స్టేట్ హైవేది కన్సిడర్ చేసుకుంటూ దాని డిస్టెన్స్ అవన్నీ కూడా చూసుకుంటూ 11 షాప్స్ టౌన్లో ఎస్టాబ్లిష్ చేసినాము. చిట్వేల్లో 4 షాపులు ఎస్టాబ్లిష్ చేసినాము. ఓబులవారిపల్లిలో 4 షాప్స్ ఎస్టాబ్లిష్ చేసినాము.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం టర్మ్స్ అండ్ కండిషన్ ప్రతి షాపు పాటిస్తున్నారా? నేషనల్ హైవేకి కానీ, గుడికి కానీ, బడికి కానీ ఎన్ని మీటర్ల దూరంలో షాపులు ఉన్నాయంటారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే పాపులేషన్ బట్టి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ 20,000 కనుక లోపల కనుక ఉన్నట్లయితే 220 national highway or state highway నుంచి 220 మీటర్స్ డిస్టెన్స్లో పెట్టుకోవాల్సి వస్తుంది. అదే 20,000 పైన పాపులేషన్ ఉన్న వాళ్ళకి 500 మీటర్స్ డిస్టెన్స్ మనం అప్లై చేస్తాము. టౌన్ వరకు మొత్తం కూడా 500 మీటర్స్ వెళ్ళిపోయినాయి షాప్స్ అన్నీ కూడా. ఒక్క టౌన్ పరిధి తర్వాత ఉండే పంచాయతీస్, మైసూర్వారిపల్లి పంచాయతీ కావచ్చు, లేకపోతే రాఘవరాజుపురం, ఇవన్నీ పంచాయతీ లిమిట్స్కి వస్తాయి. అవన్నీ కూడా 220 మీటర్స్లో ఎస్టాబ్లిష్ చేసినాం.
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏదైనా బార్ అండ్ రెస్టారెంట్ వాటికైనా పర్మిషన్లు ఏమైనా ఉన్నాయా? కొత్తగా ఏమైనా ఇస్తున్నారా?
ఏం కొత్తగా అయితే ఏమి దానికి సంబంధించి ఏ నోటిఫికేషన్స్ కానీ ఏం లేవు,
ముందుగా ఏమైనా ఇచ్చినట్టు ఇంకా ఏమైనా ఉన్నాయా టైం వాటికైనా?
ఏం లేవు,
ఎక్కడా కూడా మనకు బార్ అండ్ రెస్టారెంట్ కానీ ఎక్కడా కానీ ఇంకా ఇవ్వలేదంటారు.
ఏమి ఇవ్వలేదు.
ఒకవేళ అటువంటి ఏదైనా ఎక్కడైనా జరుగుతూ ఉంటే దానిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా మీరేమన్నా?
ఇప్పుడు వరకు అయితే government bar and restaurant only shops ఎస్టాబ్లిష్మెంట్లోనే ఉంది. దీని తర్వాత ఏమైనా చూస్తాం.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ హోటల్స్లో కానీ బయట కానీ ఎక్కడంటే అక్కడ అంటే ఒక గుంపుగా జనాన్ని కూర్చోబెట్టి మందు తాపడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అటువంటి జరిగే పని మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
మా నోటీస్ కనుక వచ్చినట్లయితే దాని మీద కఠినంగానే మనము చర్యలు అనేవి తీసుకుంటాం.
అవి ఏ విధంగా ఉండబోతాయి?
ప్రజెంట్ అయితే గవర్నమెంట్ షాప్స్ ఎస్టాబ్లిష్ చేయడం వరకే ఉంది. దీని తర్వాత బార్కి సంబంధించి ఎటువంటి గైడ్లైన్స్ అయితే ప్రజెంట్ అయితే మనకి రావు.
ఎటువంటి గైడ్లైన్స్ రాలేదు. చర్యలతో తీసుకుంటారు ఖచ్చితంగా, అది ఇల్లీగలే కదా.
అది ఇల్లీగల్.
పోతే ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గం కానీ మీ పరిధిలో ప్రజలు మీరు ఏం చెప్పబోతారు షాపుల వాళ్ళకి కానీ? కానీ
ఎంఆర్పి వైలేషన్ అనేది జరగకుండా చేసుకోవాలా. ఎక్కడ కూడా బాటిల్ పైన ఉండే ధరకే షాప్స్ వాళ్ళు అమ్మాలా. ఎక్కడ కూడా దాన్ని డీవియేషన్ చేయకూడదు, డైల్యూట్ చేసి ఇవ్వకూడదు. షాప్స్లో వచ్చే స్టాక్ సీల్ ఓపెన్ చేయకుండా వాళ్ళకి కస్టమర్స్కి క్వాలిటీ లిక్కర్ అనేది అందివ్వాలనేదే గవర్నమెంట్ యొక్క మొదటి చర్య.
రేట్స్ ఏమన్నా తగ్గించిందంటారా మేడం ఈ గవర్నమెంట్ వచ్చే దాంట్లో ఎటువంటి?
తగ్గించి ఇప్పుడు ఒకటి చీప్ లిక్కర్ 99 రూపీస్, చీప్ అనకూడదు మేము, అది క్వాలిటీ లిక్కరే 99 రూపీస్కే ఒకటి, 99 రూపీస్కి ఒక బ్రాండ్ రిలీజ్ చేసినారు.
99 రూపీస్.
సో అది ప్రజలకు అందుబాటులో తీసుకుని వచ్చినాము.
అది షాప్ కిందనే ఏమన్నా మినిమం అని ఏమన్నా ఇన్ని ఇవ్వాలని ఏమన్నా రూల్స్ పెట్టారా?
అంటే స్టాక్ను బట్టి ఎక్కువ కనుక స్టాక్ వస్తే అందరికీ ఇవ్వాలి కదా. ఏదో ఒక షాప్కి మొత్తం ఇచ్చేసి మిగతా షాప్స్కి ఇవ్వకుండా పోవడం జరగదు కాబట్టి ఎన్ని షాప్స్కి ఉన్నాయి స్టాక్ను బట్టి దాన్ని డివైడ్ చేసి ఇచ్చేస్తాం.
అంటే మాకు ప్రజలు అనుకున్న మాట ఏంటంటే ఒక 1 అవర్ అట్లా ఇస్తున్నారు, తర్వాత ఇవ్వట్లేదు, అవి లేవని చెప్తున్నారు అని చెప్పంటే స్టాక్ అయినా తక్కువ ఉందా అని.
ఇప్పుడు ప్రజెంట్ కొన్ని బ్రాండ్స్ కూడా తగ్గుతాయి. మ్యాన్షన్ హౌస్ కానీ రాయల్ ఛాలెంజ్ కానీ ఇవన్నీ కూడా బ్రాండ్స్కి రేట్లు తగ్గుతుంది ఇవాళ నుంచి.
రేట్లు ఎంత తగ్గచ్చు మేడం గతంలో కన్నా?
20-30 రూపీస్ వరకు తగ్గుతాయి.
ఏ ఏ brands madam?
Mansion house, Royal Challenge
ఆ రెండేనా?
అవి రెండు ప్రజెంట్ అయితే మా నోటీస్లో ఉన్నాయి అవి.
Mansion House, Royal Challenge ఒక 30 రూపీస్ ఎట్లా మేడం ఫుల్?
challenge అది చూడాలి, ఇవాళ చూడాలి వస్తుంది.
అంటే నేనన్నా పెద్ద బాటిల్ మీద 30 రూపీస్ మ్యాక్సిమం
అది చూడాలండి, ఇన్వాయిస్ చూస్తే కానీ ఇది కట్ చేయకూడదు. అవును, అది మనకి అది ఇన్వాయిస్ ఇవాళ నుంచి అన్నారు, బట్ చూడాలి మనం ఎంత తగ్గుతుంది ఏంది అనేసి.
ఏమన్నా వచ్చిందా మేడం కంప్లీట్ ఏమన్నా రేట్ ఏమన్నా?
ఒకటి ఇంకా రావాలి, చూడాలి అది ఎంత తగ్గుతుంది ఏమనేసి. ఇదైతే 99 రూపీస్లో ఒకటి వచ్చింది గవర్నమెంట్. పాత దగ్గర మనకి 120 రూపీసే స్టార్టింగ్ రేంజ్ ఉండింది.
అది 130 150 మేడం, అది పాతది
ఏది ఇప్పుడు 99 రూపీస్కే ఇచ్చారు.
ఇచ్చారు. కానీ అది 130
క్వాలిటీ అంతా ఒకటే, మళ్ళీ క్వాలిటీ చేంజ్ ఏమి ఉండదు.
150 ఉందా లేదా మేడం?
అవి కూడా ఉన్నాయి, అవి అన్నీ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
120 ఉంది, 130 ఉంది, 99లో ఉంది.
ఎక్కువ ఇక్కడ వచ్చేసి రైల్వే కోడూరు నియోజకవర్గం కానీ ఎక్కడ ఎక్కువ ఫేర్ పీపుల్ ఎక్కువ కష్టపడి ఆ పనులకి వెళ్ళి కష్టపడి ఉపశమనం వారిని తీసుకునేది ఎక్కువ తక్కువ కాస్ట్లో తీసుకుంటూ ఉంటారు.
అవును, తక్కువ. అదే 120 120 కూడా ఉంది, 110 ఉంది. 99 రూపీస్కి ఎక్కువ డిమాండ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ 99 రూపీస్.
9 అంటే వాటికి కూడా లిమిటేషన్ ఏమైనా ఉందా? అట్లా ఏం లేదా మేడం?
అంటే మనకి స్టాక్ డిపోలో మనకి స్టాక్ అవైలబిలిటీని బట్టి షాప్స్కి ఇచ్చేస్తున్నారు.
110 1
అంటే వీళ్ళ డిమాండ్ని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేంజ్ పోతూ ఉంటాయి. కొన్ని చీప్ పోతాయి 99 రూపీస్లో, కొన్ని కాస్ట్లీ బ్రాండ్స్ పోతాయి. దాన్ని బట్టి వీళ్ళు వేసేదాన్ని బట్టి తీసుకుంటారు.
ఓకే.
ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పిలిపించి ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేసినాం. ఓబులవారిపల్లి మండలంలో కానీ, ఇక్కడ మనకు లోకల్లో కానీ, చిట్వేల్లో కానీ బైండ్ ఓవర్స్ చేసినాం.
చిట్వేలో కూడా చేశారా?
బైండ్ ఓవర్స్ చేసాం. బైండ్ ఓవర్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫర్దర్ వాళ్ళు ఎవరైతే ఎక్కువ కాంచుతారో వాళ్ళు కాంచకుండా స్టాప్ అయిపోతారు.
అంతే.
ఐడి సెల్లర్స్ని కూడా బైండ్ ఓవర్స్ చేసాం. బైండ్ ఓవర్స్ చేసిన వాళ్ళు మళ్ళీ చేయడానికి భయపడతారు.
ఇప్పుడు ఎన్ని ఉండొచ్చు సార్ పాత ముద్దాయిలు బైండ్ అవుట్ చేసినట్టు ఎన్ని ఉండొచ్చు కేసులు?
ఒక దాదాపు 20 వరకు బైండ్ ఓవర్స్ చేసాం
20 వరకు.
ఈ నెలలోనే.
అది కూడా ఈ నెలలో మీరు వచ్చిన తర్వాతనే.
ఈ నెలలోనే బైండ్ ఓవర్స్ చేసాం.
కొత్త కేసులు అయితే ఇంతవరకు ఏమీ రాలేదు.
బెల్ట్ కేసులు అయితే మనకి వస్తూ ఉన్నాయి. దానికి నాటుసారా వాళ్ళని బైండ్ ఓవర్స్ చేయడం వల్ల కొద్దిగా కేసెస్ తగ్గుతాయి.
కమిషన్ ఆర్డర్ కాపీ అవసరం లేదు, మేము పెట్టుకుంటాం అంటే పెట్టుకోండి అన్నారు.
ఓకే.
ఓకే.
అటువంటి ఏమన్నా ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇస్తున్నారా ఎక్కడైనా మేడం? ఇప్పుడు ఏమన్నా ఆ ప్రాసెస్ ఏమైనా స్టార్ట్ అయిందా?
ఇప్పుడు పల్లెల్లో కానీ ఎక్కడ కూడా లేదు. బెల్ట్ షాపులకు సంబంధించి పల్లెల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ కూడా పెట్టుకునేదానికి లేదు. ఒకవేళ మనకి ఆ నోటీస్ కనుక వచ్చినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాం. కొద్దిగా ఈ నెల చాలా కేసెస్ కూడా మనం బెల్ట్ షాపులకు సంబంధించి కేసెస్ కూడా పెడుతున్నాం. బైండ్ ఓవర్స్ చేసినాం ఎంఆర్ఓస్ దగ్గర. ఒకవేళ ఫర్దర్ వాళ్ళు కనుక చేసినట్లయితే ఫైన్ అనేది కూడా 1 lakh వరకు గవర్నమెంట్ పే చేస్తుంది.
ఫైన్ ఎంత వేయచ్చు మేడం?
1 lakh వరకు.
1 lakh వరకు వేయచ్చు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన పాలసీ మారింది కదా, గతంలో పల్లెల్లో బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయో ఈసారి బెల్ట్ షాపులు ఇస్తారా లేకపోతే ఎక్కడ అప్లై చేసుకోవాలని కూడా కొందరు అడుగుతున్నారు.
లేదు లేదు, మన దగ్గర అయితే బెల్ట్ షాప్స్ సంబంధించి ఎటువంటి కూడా లేదు కంప్లైంట్స్. ఒకవేళ ఉన్నట్లయితే వాటి మీద కఠిన చర్యలు అనేవి తీసుకుంటాం.
ఎవరైనా సరే పల్లెలో కానీ బయట ఎక్కడైనా మద్యాన్ని అనేటివి అమ్మితే మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారా?
తీసుకోవాల్సి.
ఇంతవరకు అయినా కేసులు కట్టారా మీరు వచ్చిన తర్వాత?
కట్టినామండి, లిస్టు ఉంది మన దగ్గర.
ఎన్ని కేసులు కట్టుంటారు మేడం మీ పరిధిలో?
12, ఒక బైక్ కూడా బుక్ చేసాము.
బైక్ కూడా బుక్ చేస్తారు. అదే ట్రావెల్ చేస్తున్నారు.
ట్రావెల్లో మనం పట్టుకున్నాము ఒక బైక్, ఒక 12 మందిని అరెస్ట్ చేసినాము.
ఇప్పుడు షాప్ నుంచి కొనుక్కొని ఒక వ్యక్తి వెళ్తూ ఉంటాడు, ఎన్ని బాటిల్ వరకు తీసుకుపోతానని లిమిటేషన్ ఏమైనా ఉందా?
3 బాటిల్స్ పైన తీసుకోకూడదు షాప్ నుంచి.
షాప్ నుంచి.
దానికి సంబంధించి మనం అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసినాము. షాప్ లైసెన్సెస్ దారులకు కానీ అవేర్నెస్ కూడా పెడుతున్నాం.
3 షాపుల పైన తీసుకెళ్తే 3 బాటిల్స్ దానికంటే ఎక్కువ తీసుకెళ్తే వాళ్ళ పైన మళ్ళీ లోకల్లో ఉన్న పోలీసు వాళ్ళని యాక్షన్ తీసుకోవచ్చా దానిపైన?
3 బాటిల్స్ తీసుకోకూడదు. కేసు అనేది నమోదు ఎవరైనా తీసుకోవచ్చు.
3 బాటిల్స్. ఓకే. నాటుసారాయి కాంచి అమ్ముతున్నారు అని మీ దృష్టికి ఏదన్నా వస్తే మీరు చర్యలు తీసుకుంటున్నారా? దానిపైన అసలు ఏం చెప్తారు అసలు?
నాటుసారా మన దగ్గర వైకోట, బుడిగుంటపల్లి అనేవి 2 మెయిన్ విలేజెస్ ఉన్నాయి. దాంట్లో వైకోట అనేది కొద్దిగా పెద్ద నాటుసారా కేంద్రంగా ఉన్నాయి. దాని మీద మనం రైడ్స్ చేస్తున్నాము, వాళ్ళకి అవేర్నెస్ ఇస్తున్నాము. ఈ చర్యలు అనేవి ఇలాంటి పనులు చేసుకోకుండా వేరే ఏమైనా వృత్తులు చూసుకోమని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ లాగా మనం ఇవ్వడం జరుగుతుంది.
ముందస్తుగా అవేర్నెస్ క్యాంప్స్ అయితే పెడుతున్నారు.
పెడుతుంది.
అది ఇల్లీగల్ క్రైమే కదా అది.
అది క్రైమ్.
అటువంటి కేసులు ఏమన్నా మీరు వచ్చిన తర్వాత ఏమైనా ఇచ్చారా?
మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే నాటుసారా కేసు అనేది ఇంకా బుక్ కాలేదు. ముందుగానే వాళ్ళని అవేర్నెస్ తీసుకుని వస్తున్నాం. అవి కాకుండా నాటుసారా అనేది దాని జోలికి పోకుండా చేసేదానికి ముందస్తు చర్యలు అనేది తీసుకుంటున్నాం.
ఎటువంటి కేసులు బుక్ చేయొచ్చు వాళ్ళకు? ఫైన్ అట్లా ఏమైనా వేస్తారా? లేకపోతే కేసులు ఏమైనా డైరెక్ట్ కేసులు?
ఫైన్ ఏమి ఉండదు, Direct case. Fine ఏమి. ఇప్పుడు నాటుసారాకు సంబంధించి చాలా ఒక 10-15 మంది వరకు మనము పాత ముద్దాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని పిలిపించి ఎంఆర్ఓ దగ్గర బైండ్ ఓవర్ చేసి.